కాడికి వచ్చి నా చెంప పైన పెడల్న చరచి, ఏంటయ్యా ముద్రు నిద్రపోతున్నావు గోపాలరాయుడా, ఇకలే లేచి ఆ గోల్కొండ పట్టణంపు దారి పట్టు, నీకు తప్పకుండా ఏదైనా మేలు జరుగుతుంది, నీకేదైనా మేలు లభిస్తుంది అని నా చెంప పైన కొట్టి నా చెవులో ఈ మాట చెప్పి అదృశ్యరూపుడయ్యాడు.
ఆ, ఆ, ఆహా, లే, ఆహా, ఆ, ఓ, ఆహా, అయ్యా
నీకు తప్పదు సిరివచ్చు తల్గునంతని నిత్యమీ పూట. గోల్కొండ కురువేగ కమరప్ప బొమ్మనే వింటి బాగా.
ఇంటి బాగా అంటే
ఆ గోల్కొండకు నువ్వేగ గోల్కొండకు నువ్వేగ కొమరప్ప బొమ్మనే ఇంటి బాగా.
మేల్కాంతి
అట్టే మేల్కంటి పొడదూచి మేలబ్బెననుకుంటి మదిలో బాగా.
అట్టే మేల్కాంతి కూడా చూసి మేలపేరనుకుంటి మదిలో బాగా.
అట్టే మేల్కాంతి అట్టే మేల్కాంతి పొడదూచి మేలబ్బెననుకుంటి మదిలో బాగా.
అట్టే మేల్కాంతి కూడా చూసి మేలపేరనుకుంటి మదిలో బాగా. అయ్యా, ఆ,
విన్నావా? నా చెంప పైన చరచి గోల్కొండకు వెళ్ళు, నీకు తప్పకుండా ఏదైనా మేలు లభిస్తుంది, నీకేదైనా లాభము జరుగుతుంది, నీకేదైనా నౌకరు ప్రాప్తిస్తుంది అని ఆ రామచంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి చెప్పాడు నాకు.
ఆహా, ఆ, ఆహా. బంగారు చేలములు ధరించి తెల్లని గుర్రమునెక్కి బెస్తలు పట్టుకుని పచ్చవర్జనాలు బంగారు చేలములు వేసుకొని నీ కలలో వచ్చి నీ చెంపం ధరించి ఆ, ఆహా, ఆ,
అప్పుడే దిగాళ్ళ లేచాను. అవునవునవును అవునవును చరచి ఈ మాట చెప్పాడు. దిగాళ్ళ లేచి చూశాను. ఆహా, నాకేదో మేలే వచ్చే వచ్చాది కదా అని సంతోషపడ్డాను.
ఆహా, ఆ,
తానే శాపాదుష దర్బారులోనికి వేగమునాడు.
ఆహా, ఎట్లా?
దర్బారులోనికి వేగమునాడు.
నాణ్యము తోడుగా నన్ను
వేగానాయము తొడుతా నన్ను బొమ్మనగాను వింటినేను.
బాగుగా
నన్ను బొమ్మనగా ఇంటినేను.
నన్ను బొమ్మని పలికినవు బాగుగా.
ఓ గోపాలరాయుడా, తానేష పాదూష నిర్మించినటువంటి గోల్కొండ పట్టణం, ఆ గోల్కొండ పట్టణాన్ని పరిపాలించే తానేష పాదూష దర్బారులోనికి నీవు వెళ్ళినట్టయితే నీకేదైనా తప్పకుండా మేలు జరుగుతుంది అని ఆ శ్రీరామచంద్రుడు నా కలలో వచ్చి చెప్పాడయ్యా.
అయ్యా, ఆహా, ఓ, అక్కడ నీకు నౌకరు దొరుకుతుంది. ఆహా, మరి అయ్యా అక్కడికి వెళతావా?
అవును, గోల్కొండకు ప్రయాణికుడనయ్యాను కాలినడికి.
కాలినడకే కదా. ఆ కాలినడకన ఆ గోల్కొండ నుంచి ఆ తానీష గారి యొక్క పట్టణం వెళ్ళాలి.
అవును, ధరణి శ్రీ భద్రాద్రి వర రామచంద్రుడు
చంద్రుడు వేగముగాను.
ధరణి శ్రీ భద్రాద్రి వర రామచంద్రుడు బ్రోచునల్
వేగ పరమాదాసుని
కరుణాతో యాదవ వరుని దొచ్చిన వాడు ఎరుగతోను.
ఆహా, తానకచ్చిన
విన్నావా?
అయ్యా,
ఇప్పుడే ప్రయాణముకుడనయ్యాను.
ఆహా,
రామచంద్రుడు ఎప్పుడైతే నా కలలో వచ్చి నా చెంపదెబ్బ కొట్టి నా చెవులో ఈ మాట చెప్పాడు, అప్పుడే దిగాళ్ళ లేచాను, శుచిగా స్నాన సంయంబులాచరించాను.
ఆహా, ఆహా,
ఇక ఈ దస్తరములను పట్టుకుని ఆ గోల్కొండకు ప్రయాణముకుడనయ్యాను.
ప్రయాణము.
ఎవరి మాట వల్లను కాదు, రాముడు చెప్పితేనే పోతున్నాను.
అయ్యా, నీ హృదయముల ఆ రామ రామనామ స్మరణ చేసుకుంటూ వెళితే నీకు నడిచినట్టు అనిపించదు, అతి వేగమున విమానం పైన పోయినట్టు అనిపిస్తుంది.
అవునవును అవును అవునవునవును.
అతన్ని స్మరించుకుంటూ వెళ్ళండి.
ఆ రామచంద్రుణ్ణి స్మరిస్తూ అతనికే వ్రక్కుతూ ఆ భగవంతుని నా మనసారా ధ్యానించుకుంటూ ఆ గోల్కొండకు వెళ్తున్నాను.
ఆహా, ఓ, ఆహా, సరే ఇక వెళ్ళండి.
ఇది నా సవిస్తారం. నా పేరు గోపాలరాయుడు, నా తండ్రి పేరు మంత్రలింగయ్య, మా తల్లి కామాంబదేవి, నా భార్య మానావతి.
ఆహా, కామాంబాదేవి. ఆహా,
ఇది నా సవిస్తారము. జాగ్రత్తగా ఉంది.
అవునవును.
గోల్కొండకు వెళ్తున్నాను.
రాజధాని రాజధాని రాజధాని.
కట్టెలు పట్టుకున్నాను అక్కడ అడ్డం ఇట్లా ఇట్లా పెట్టుకోండి ఎక్స్ లెక్క.
అరే బక్క పిరామాన్, రారా ఇటు రారా.
అరే పొట్టి సుల్తాన్ ఏమిరా చూరా?
అది సర్కార్, అది సర్కారు ఇక్కడికి వస్తుంది. ఇట్లా పెట్టురా.
అయ్యా, మెడలకేమన్నా అయిందా? మెడలు ఊకే ఇట్లా అంటున్నావు, ఏం కాలేదా?
మెడలకేం కాలే, ఏం కాలే.
అది జర మంచిగా చదువు.
మెడలకేం కాలేదు కానీ పొట్టకైంది, కడుపులా గడ్డ తయారైతుంది.
అవును.
అది మనం దేశ దేశాలకు ఉత్తరాలు పంపించినాం, ఇప్పటి వరకు ఎవరు రాలే.
అవు పంపించాం, రాలే.
ఏది భద్రాచల తాలూకంలో మన తహసీల్దారుకు రావాలి.
అవు రావాలి. మరి ఇంతవరకు రాలేదు అంటే ఎట్లా?
ఈ
మరి చూసిన్లా చూడలేదా? లేఖలు
లేఖలు చూస్తారు, చూస్తాయి, ఆ చూస్తారు, లేఖ చూసి మన దగ్గరికి వస్తారు.
చూస్తాయి, చూసి చదువుతాయి. వస్తే మనము లోపలికి తీసుకుపోవాలి.
ఆవు
జై రామ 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 రక్షించు తండ్రి రామ ప్రభు రామ
అయ్యా ఓ గోపాలనాయుడా,
రామ నిజమైన ఎవరది?
ఇక్కడ పన్నెండేడుల నుండి ఇళ్ళ పనులు, భూమి పనులు, ఏ పనులు లేకుండా ఇక్కడ తహసీల్దారు పటువారు ఎవ్వరూ లేరాట భద్రాచల తాలూకు.
అవునవును,
ఆగో తానీష దొరగారు గోల్కొండ నుంచి ఒక ఆయుధం పంపిండయ్యా. ఆ రాముని దయ వల్లనే కావచ్చు.
రాఘవ రామచంద్ర. ఓహో, తానేశ దొరగారు ఈ భద్రాచలము తాలూకలో తహసీల్దారు లేక కిస్తీలన్నీ ఆగిపోయావి. అక్కడ ఎవరైనా చదువుకున్న వాళ్ళుంటే మా తానేశ పాదుష దర్బారులోనికి వచ్చినట్టయితే నౌకరిగా చెల్లిస్తాను, నౌకరిస్తాను అని రాసి పంపాడు. ఆహా, ఆ భగవంతుడైన రామచంద్రుడే నాకు పంపించినట్టుగా అనిపిస్తున్నది. ఇక వెళ్తాను ఆలస్యం చేయకుండా. రామా నిజమైన దేవుడవు నీవే కదా, రామా
నిజమైన దేవుడు
నీవే కదా రామా నిజమైన దేవుడవు,
నీవే కదా రామా నిజమైన దేవుడవు.
నీవే కదా రామా నిజమైన దేవుడవు.
రామువై జన్మించి నీవు రాక్షసులను సంహరించి, రామువై జన్మించి నీవు రాక్షసుల సంహరణ చేసి
రాము
జనకాసుతను తల్లి ఆడి, జనకాసుతను తల్లి ఆడి చేరితివి అయోధ్యపురము.
అయోధ్యపురము
కైకావరమున దశరథుడు నిన్ను కాననమున కంప, కైకావరమున దశరథుడు నిన్ను కాననమున కంప, కైకావరమున దశరథుడు నిన్ను కాననమున కల్ప, కైకావరమున దశరథుడు రామా నిజమైన దేవుడవు నీవే కదా, రామా నిజమైన దేవుడవు నీవే కదా. రామువై జన్మించి నీవు రాక్షసుల సంహరణ చేసి జనకాసుతను తల్లి ఆడి చేరితివి అయోధ్యాపురము.
ఇవాళ వాళ్ళ కట్టే వాళ్ళ వచ్చి చెప్పాలి.
పొట్టి సుల్తాన్
కైకావరమున
నేను కాననమున కంప కైకావరమున కాననమున కంప కైక వరమున దశరథు
అలా ఖుషి మీద ఉన్నాయి.
నిన్ను కాననమున కంప కైకావరమున దశరథుడు నిన్ను.
కాననమున కంప కైకావరమున దశరథు.
హాదాబులు హాదాబులు హాదాబులు.
ఎవరు మీరు?
ఎవరు?
ఎప్పుడు మా పట్టణంలో కనిపించలే, కొత్తగా వచ్చారు. ఎవరు?
అయ్యా, మాది భద్రాచలము తాలూకా.
ఆవ్, మీది భద్రాచలం తాలూకా.
ఆ
భద్రాచలము తాలూకాలో ఉండినటువంటి మా గ్రామము నెలకొండపల్లి.
ఆవ్, ఆ,
ఆ గ్రామంలో నివసించేవాడిని. నా పేరు గోపాలరాయుడు అంటారు.
నీ పేరు గోపాలరాయుడు,
అవును, మేము కులాన బ్రాహ్మణులము.
ఆ
బ్రాహ్మణులు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఒక పని ఉండి తానేశ దొరగారిని కలవాలని ఇందరికి వచ్చానండి.
ఆ
రాయ్ బక్క పిరమ్మ, అది అయ్యా దగ్గరికి పోయి చెప్పి రాపో, నేను ఇక్కడ ఉంటాయి.
ఆ ఆ చెప్పి వస్తా, ఇక్కడ ఉండు, నేను చెప్పి వస్తా.
అవు, ఆ చెప్పి రాపో.
అది సర్కార్
వీళ్ళకు ఉన్నాయి.
అది బట్టే సుల్తాన్.
సర్కార్ సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
భద్రాచల తాలూకా నుంచి ఒక యువకుడు వచ్చాడు.
భద్రాచల్ తాలూక్
ఆవ్,
ఒక మనిషి మన దగ్గరికి, మనకి, మన కొలువుకి.
ఒక మనిషి వచ్చాడు. ఆవ్, మనకి కొలువుకి వచ్చాయి, పంపిస్తూ వస్తాడు.
ఆ బోలో.
అది గోపన్న, అది సర్కార్ రమ్మన్నాడు.
అయ్యా, దొరగారు రమ్మన్నాడా?
ఇదర్ లావ్,
దొరగారు రమ్మన్నాడు,
సరిపడండి.
ఇదర్ లావ్, ఇదర్ లావ్.
దా.
అది సర్కార్.
అనేశ దొరగారు,
పిల్లల దాతలు
దాశరథి మీ పాదములను ఆ ఆదాబు దాశరథి మీ పాదములను నమ్మియున్న భక్తుండ నగుదునేని, నమ్మియున్న భక్తుండ నగుదునేని.
కోరి వచ్చిని పాదూషమి సెలవు నుండి పనిచేయి.
పెద్దవా రోడ్కానిగా పెద్దవాను మీ పదములను నమ్ముకొని వచ్చాను దొరగారు. ఆదాము దాశరథి మీ పాదములను నమ్మియున్న భక్తుండ నగుదునేని పాదూష మీ సెలవు నుండి పని చేయిస్తాను.
పాదుషమి సెలవు నుండి పది
ఓ
మీరు పంపిన లేఖలు చూసుకున్న
నౌకరికి నౌకరికి వచ్చావు, మాకి నౌకరికి చేయడానికి నీకి వచ్చావు.
అవును స్వామి, అవును అవును దొర.
అచ్చా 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 హై, బహుత్ అచ్చా హై. तुझे गम की दारू है అజను ఉన్నావు బోలో నౌకరీరా.
అలాగే అలాగే నౌకరీరా.
तुझे गम की दारू है, तुझे गम की दारू है అజను ఉన్నావు బోలో నౌకరీరా.
అబుదు నాన్న విజయ మోదలు పారా నౌకరీరా. ఆజను మొన్నకి గని తమ్ములు తెలుపారా నౌకరీరా. तुझे किधर है, तुझे गम किधर है, అజను విన్నవు బోలో నౌకరీరా. అది తుజ గమ్ కిధర్ హై, అదర్ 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 ఇది అది తుజ గమ్ కిధర్ హై, నాకు ఇక్కడికి పనిచేస్తానని వచ్చావు.
అయ్యా అవునవును
అది శబ్దం ఇధర్ आओ, ఇధర్ आओ.
అది సర్కార్. ఆవ్
తుజ గమ్ కిధర్ హై, గమ్
అయ్యా, భద్రాచలము తాలూకా, భద్రాచలము తాలూకా
తుమ్ తుమారే గమ్ తుజ గమ్
సూచగా
నెలకొండ.
किधर है
మా గ్రామం
తాలూకా పరగామా నివాసం.
गम तुम्हारा गांव?
నెలకొండపల్లె గ్రామము, నెలకొండపల్లె.
తుమారే గాం
నెలకొండపల్లి.
అవును,
ఆ
క్యా నెలకొండపల్లి?
భద్రాచలములో నెలకొండ పల్లి ఉంది.
తాలూకా తాలూకా భద్రాద్రి, ఆ భద్రాచలం తాలూకా.
अच्छा अच्छा अच्छा, భద్రాచల్ తాలూకా, ఖమ్మం కి బడా పట్టణ్,
అవునవును
ఆ
ఖమ్మం కి జిల్లా బడా పట్టణం, నేలకొండపల్లి మీకి మీకి తుమారే గ్రామం.
అవునవును, మా గ్రామం గ్రామం నెలకొండపల్లి.
అచ్చా అచ్చా, నెలకొండ తుజగం.
నెలవు నెలవు నెలవు
మరి కిధర్ హై, కిధర్ హై,
తమ దగ్గరికే
తమరి వద్దకే
किधर है
మీ వద్దకే వచ్చాడు
వచ్చాను, తమరి వద్దకే వచ్చాను స్వామి,
क्या?
పని చేయడానికి, మీ వద్దకు వచ్చాడు.
अब बोलो.
మీ వద్దకే వచ్చాను.
तुझे गम किधर है, तुझे गम किधर है, అజను ఉన్నవు బోలో నౌకరీరా. అబజనోలా అబజనోలా నా తోట నిజము నువ్వు నౌకరీరా.
అయ్యా
తుజ గమ్ నీది ఊరు, అజన్కి హై. నువ్వు ఎవరు?
అయ్యా,
నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నీకు ఏమి కావాలి?
పన్నుండి వచ్చాను,
నాకి రావడానికి పని ఏమిటి?
చెప్తాను స్వామి.
నీకు నామ్కి దేవ్,
గోపాలరాయుడు అంటారు, గోపాలరాయుడు.
నీకు నామ్ గోపాల్ రాయ్.
పరగామా నివాసంబు కంచెర్ల
మా ఇంటి పేరు కంచెల రోళ్ళం, కంచెల రోళ్ళం మా ఇంటి పేరు.
క్యా గోపాల్ రాయ్?
కంచెల్రా గోపన్న, కంచెల్రా
ఏమి చేర్లా?
కంచెర్ల
కన్ కంచెర్ల కంచెర్ల.
ఆ కంచెల్రా కంచెల్రా
అచ్చా అచ్చా, గర్కునాం
ఆ గోపన్న
నువ్వు ఇంచర్ల గిట్ట అనుకుంటానవా?
గర్కునాం నచాకొక గర్కునాం ఇంటి పేరు
ఇంచర్ల కాదు, ఇంచర్ల కాదు.
కంచెల్రా
కంచెర్ల గర్కునాం ఇంటి పేరు.
ఇంటి పేరు
నా పేరు గోపన్న,
తుమారే నామ్
క్యా నామ్ దేవ్?
గోపాలరాయుడు, గోపాలరాయుడు.
క్యా నామ్?
గోపన్న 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 గోపాల్ ఆ రాయ్.
గోపాల్ గోపాల్ రాయ్. అచ్చా అచ్చా, अब बोलो.
భద్రాచల తాలూకా పరగామా నివాసంబు.
భద్రాచల తాలూకా పరగామాని భాషగా భాషగారు భద్రాచల తాలూకా పరగా నివాసము భాషగారు.
అదే
ఆ భద్రాచల తాలూకా పరగా
ఆ భద్రాద్రి రాములు పరగానను తోలిల్చే భాషగారు.
ఆ భద్రాద్రి రాములు పరగా
ఆ భద్రాద్రి రాములు పరగానను తోలిల్చే భాషగారు.
ఆ భద్రాద్రి రాములు పరగదొలిచెవో
యా తాడేశ దొరగారు, భద్రాచల తాలూకము,
చనిదో
అయిపోయింది అయిపోయింది.
భద్రాచలము తాలూకా మా నివాసము.
తోడా తోడా దో.
ఇట్లాంటి ఏ పాటి వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి?
ఆ భద్రాద్రి రామచంద్రుడే నన్ను పంపించాడు స్వామి మీ వద్ద.
ఒక పెట్టె పెట్టె రావాలి అవి.
భద్రాద్రి రామ్, క్యా భద్రాద్రి రామ్?
గా బుడ్డ బుడ్డ జిమ్మలు కాదు,
భద్రాద్రి రామ్ భగవాన్
నీకే భగవాన్.
బొమ్మలు పెద్ద పెద్ద బొమ్మలు రావాలి.
భగవాన్
అచ్చా అచ్చా అచ్చా, తెలుగు భగవాన్,
గా బుడ్డ బరకలు కుసురాయి.
నాకు భగవాన్ మా భగవాన్.
బ్రాహ్మణ్ కి భగవాన్.
ఆ భద్రాచల రాముల వారే నన్ను పంపించాడు స్వామి. ఆ భద్రాద్రి రాములు పరగాను
బారాసి రాదురా, బారాసి ఏంటి ముక్కు తిరుగుతానవేంద్రా?
భాషగారు.
పసి పడతాను వారా పిల్లి పసి.
భద్రాచల తాలూకా పరగాను మాది భాషగారు.
భద్రాద్రి రాములు
ఆ భద్రాద్రి రాములు పరగాను తోలించే భాషగారు. యా భద్రాచలము తాలూకా మా నివాసము. ఆ భద్రాద్రి రామచంద్రుడే నన్ను మీ వద్దకి పంపించాడు స్వామి.
ఆ రాముడే
అచ్చా అచ్చా హే.
అవును,
తోలించిండు.
నౌకర్కి మాకి నౌకర్కి చేయడానికి నీకు వచ్చావు.
ఆ శ్రీరామచంద్రుడే నన్ను పంపించాడు. అవునవును అవును.
బోలో బాపన్కి నా బాపన్కి ఏం ఏమి అన్నాడు నాకి బోలో.
చెప్పుతాయి చెప్పు.
అయ్యా, భద్రాచలము తాలూకా మా నివాసం అంటే మేముండే తాలూకా భద్రాచలము, మా ఊరు నెలకొండపల్లి.
నివాసం ఉండేది ఆ నెలకొండపల్లి,
నా పేరు గోపన్న, కంచెల గోపన్న అంటారు. మా తండ్రి పేరు లింగయ్య, మా తల్లి పేరు కామాంబ, నా భార్య పేరు మానావతి.
కంచెల గోపన్న, లింగయ్య, కామాంబ.
వచ్చినాయి.
అది సర్కార్
చెప్పండి,
అచ్చా,
భద్రాచలి తాలూకా
భద్రాచల్ తాలూకా
నెలకొండపల్లి గ్రామం నిలవ్
నెలకొండపల్లి గ్రామం.
ఊరు
ఊరు ఊరు
మనకి దగ్గరికి ఎందుకు ఎందుకు వచ్చిండు అడుగు.
అడుగుతున్నా అడుగుతున్నా ఎందు గురించి వచ్చారు?
ఏదైనా నౌకరు దొరుకుతుందని వచ్చానండి స్వామి.
సర్కార్ మీ దగ్గర ఏదన్నా నౌకరీ ఉంటే చేస్తాను, కొలువు చేస్తా నౌకరికి.
ఆ నౌకర్కి. ఓ అచ్చా అచ్చా అచ్చా, బయట బయట అదర్ బయట.
బయటోజీ
అయ్యా,
పారసి తెలుగండు.
అరే బక్కా పీరమా
అది సర్కార్.
ఇధర్ आओ जी.
అయినా శాతనైతే లేదు. సెక్స్ మార్పిడి చేయించుకున్నాడు, గర్భమైంది.
अरे घर को सो जाओ. अच्छा को कप अदर बैठो जी.
అది సర్కార్.
अरे पट्टी सुल्तान काट जाओ,
దొరకు తెచ్చి పెడితే ఆ తాళమిటి
जल्दी जाओ. అచ్చా, భద్రాచల్ తాలూకా, ఖమ్మం జిల్లాకి భద్రాచల్ తాలూకాకి నెలకొండిపల్లి గ్రామం.
ఆవ్ సర్కార్. ఆవ్ ఆవ్
ఈయనకి నామ్ కంచర్ల కంచర్ల గోపన్న గోపాల్ రాయుడు గోపాల్ రాయుడు బాపన్కి మనకి నౌకరికి వచ్చి మరి ఎక్కడికి ఎక్కడికి నౌకరికి ఖాళీ ఉంది, ఎక్కడికి ఎక్కడికి ఏమి ఉంది ఒక ఒక్కసారి చెప్పు.
కంచర్ల గోపన్న గోపాలరాయుడు బాపానికి. ఆవ్ అన్ని జిల్లాలకి పూర్తి తహసీల్దార్లు నియమించి ఉన్నారు, అంతటా ఉన్నారు. కానీ భద్రాచలం తాలూకా అగో అక్కడ ఒక తహసీల్దారు లేడు సర్కార్.
నై మనకి దండోరకి వేశాం, దండోరకి విన్నాం, జాబ్కి పంపాం,
నై ఆ వేసి పేపర్కి ఆవ్ ఆవ్
ఆ కాగితమును పట్టుకొని
పేపర్కి ప్రకటన వేశాం.
ఆ వేసినాం.
వేశావు ఏమని వేశావు?
ఆవ్ మనము భద్రాచల తాలూకాలో అక్కడ పటవారిని నియమించడానికి చదివినటువంటి వ్యక్తి కావాలి, మంచిగా సకలము అన్నిటిలో ఆరితేరిన వాడు కావాలని మనం ప్రకటన చేసినాం.
దొర దొర అది తాగని మాటలు అత్తలేవు, అది తాగితేనే అత్తాయి.
అచ్చా అచ్చా అచ్చా, అది గోపాల్ రాయ్
ఆవ్ సర్కార్.
అయ్యా
నౌకరికి చేస్తావు, మాకి నౌకరికి చేస్తావు, నౌకరికి చేస్తే.
చేస్తాను స్వామి, తప్పకుండా చేస్తాను.